అండి, నేనైతే తాడేపల్లిగూడెం వచ్చాను. అయితే ఎండ చూసారా ఫ్రెండ్స్, ఎండ ఎంత ఎక్కువగా ఉందో. అసలు ఈ ఎండకే నేనైతే చున్నీ కప్పేసుకున్నానండి. అయినా సరే బాగా ఎక్కువగా ఉంది ఎండ ఫ్రెండ్స్. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, భయంకరంగా ఉంది ఎండ. చిన్నపిల్లలు కూడా తీసుకురాకండి. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అన్ని రకాల సేఫ్టీగా చూసుకోండి ఫ్రెండ్స్. మరి ఇది వేసవికాలం ఎండలాగా అయితే ఉంది కదా మరి ఫ్రెండ్స్. మరి చూసారా మా తాడేపల్లిగూడెం ఏరియా. నడుచుకుంటూ వెళ్తున్నానండి బట్టల షాప్లోకి వెళ్దామని. ఎండ బాగా ఎక్కువ ఉందండి.
దున్నాలకు ఫ్యాంట్ ఒకటి వేసుకో. ఏ కలర్ తీసుకున్నామ్మా?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మన తాడేపల్లిగూడెం వసుంధర బట్టల షాప్కి అయితే వచ్చానండి. పిల్లలకి డ్రెస్సులు అయితే తీసుకున్నాను. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. మరి చూసారా, ఇంటికి వెళ్ళిన తర్వాత బట్టలు మొత్తం అన్నీ అయితే చూపిస్తానండి మీకు. నేను ఏమేమి తీసుకున్నానో ఏంటి అనేది. బిల్లు వేస్తుందండి మా అక్క. మా అక్క బిల్లు వేసేస్తుంది. ఎప్పుడు వచ్చింది ఇదే షాపు మా అక్క దగ్గరికి.
రెండండి అంటాను. రెండు.
సరే కదా షాపు మా పాపకి చూడండి ఏది బాగున్నాయి సెలెక్ట్ చేయండి. నేనైతే ఇది అంటున్నాను, మా పాప అయితే అది అంటుంది. ఇది చూడు, ఇదే కంఫర్టబుల్గా ఉంది. బాగున్నాయి కదండి.
నేను అందులో ఉంచిపోద్ది బాబు, తెచ్చుకోవాలి.
ఏ ఒకటి మనకి నీట్గా అవన్నీ నచ్చినాయన్నీ చెప్పులే కదా ఉంది కదండి. మేమైతే చెరుకు రసం అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. మరి చూసారా, ఇదిగోండి ఇంటికైతే ఒక బాటిల్ తీసుకున్నాను, 2 గ్లాసులు. గుడి వంతెన తాగుతాను, తీసుకో. 2 గ్లాసులు ఏంటి. చూసారు కదా చెరుకు రసం. ఎండ బాగుంది కదా, చల్లబడుతుందని చెరుకు రసం అయితే తాగుతున్నామండి మేము. ఈ చెరుకు రసం చాలా బాగుంది, తాగుతున్నాను. వచ్చానండి, కేకులు అయితే తీసుకుంటున్నాను నేను మా పిల్లలకి. చూసారా ఫ్రెండ్స్,
ఈ రోల్ కేక్ 5
అదిగోండి కేకులు, ఇక్కడ మొత్తం అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
రోల్ కేక్ 4.
చూసారు కదా, అయితే ఎక్కేసామండి మరి బస్సు. చూసారా, ఇప్పుడు వెళ్ళాను కదా, పాపకైతే ఆ జోళ్ళు తీసుకున్నాను, నచ్చలేదని ఇవి అయితే తీసుకుంది. ఎలా ఉన్నాయండి? వాటర్ ప్రూఫ్ జోడైతే చాలా బాగుంది. చూసారా, ఇదిగోండి మా అబ్బాయికి అయితే ఇవి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి ఇగో ఈ చెప్పులు అయితే తీసుకున్నానండి. ఇదిగో మా మనవరాలకి, ఇగో మా మనవరాలకైతే ఇవి తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా మనవరాల చెప్పులు, బాగున్నాయా? హీల్స్ అండి, చిన్నదానికి కూడా హీల్స్ ఇచ్చాడు మరి దీనికి, బాగున్నాయండి. ఇగో మా మనవడికండి ఇవి, మా మనవడికి కూడా తీసుకున్నాను. డైలీ యూజ్కి లేవు, అందుకని ఇవి అయితే తీసుకున్నానండి. ఇవి అయితే బాగుంటాయి అని మన్నుతాయి కూడానే. ఎప్పుడు ఒకే షాపు, గోల్డ్ షాపు చూపించాను కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి గుడిమెల్లి 4 జతలు అయితే కొన్నానండి. చూసారా, పెద్ద పాపకి, మా అబ్బాయికి, ఇదిగో మా మనవరాలకి, మా మనవడికి. మేమైతే కొనుక్కోలేదండి, మా చిన్న పాప నేను ఉన్నాం, ఇంకా మేమైతే కొనుక్కోలేదు, ఎందుకంటే డబ్బులు సరిపోలేదు. ఈ 4 జతలకి కలిపి 1200 అయితే అయినాయండి. మరి ఇవి అనుకో 250 రూపాయలు అంటండి ఈ చెప్పులు, కొంచెం కొంచెం లేవు ఇవి. చూసారా, ఇగో మొత్తం ఇవన్నిటికి కలిపి 1200 అయితే అయినాయి ఫ్రెండ్స్. మరి ఎవరిని వెళ్ళవు ఈ కుక్క.